మూడు నెలలుగా జీతం రాకపోవడంతో మనస్తాపానికి గురై మున్సిపల్ కార్మికుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన ములుగు జిల్లాలో చోటు చేసుకుంది. మాధవరావుపల్లికి చెందిన మహేష్ సకాలంలో జీతం రాకపోవడంతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. వేతనం కోసం అధికారులను ఎన్నిసార్లు కలిసినా ఫలితం లేకపోవడంతోనే సూసైడ్ చేసుకున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. ములుగు పురపాలక సంఘ కార్యాలయం ఎదుట మహేష్ మృతిని నిరసిస్తూ తోటి కార్మికులు ఆందోళనకు దిగారు. బీజేపీ, బీఆర్ఎస్, వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు, ఎస్సీ సంఘాల నాయకులు నిరసనలో పాల్గొన్నారు. బాధితుడి కుటుంబానికి యాభై లక్షల రూపాయల పరిహారంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
పని చేసినప్పుడు ఇప్పుడు నాలుగు నెలల కానుండి ఆయనకు జీతాలు రావడం లేదు, ఏం రావడం లేదు. ఆయనతో చేసేటోళ్ళకేమో ప్రతి ఒక్కరికి పడ్డాయి, ఆయన ఒక్కొక్కరికే పడ్డాయి. ఏమో ఏమో మిస్టేక్ అయినాయా అని ఇవాళ ఇస్తా రేపు ఇస్తా అనుకుంటా, ఇవాళ సాయంత్రం ఇస్తా రేపు పొద్దున ఇస్తా పది గంటలకు పోతామని అట్లా తిప్పుకుంటా వచ్చి మందు తాగాడు.